తెలంగాణ ఈరోజు ఆర్టీసీ ప్రధాన కార్యాలయంలో మరి ఎండి నాగిరెడ్డి గారిని కలిసి ఆర్టీసీలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య దాదాపు పదమూడు వందల మంది ఉద్యోగస్తులను డ్రైవర్స్ కావచ్చు కండక్టర్స్ కావచ్చు వాళ్ళను చిన్న చిన్న కారణాల చేత తీసివేయడం జరిగింది అది ఇప్పుడు జరిగింది కాదు రెండు వేల ఇరవై ఒకటి నుంచి వరుస పెట్టి ఈ సంవత్సరం వరకు కూడా జరుగుతున్నటువంటి వాళ్ళలో కూడా అందరినీ తీసుకోకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఈ నాగిరెడ్డి గారిని ఎండి గారిని కలిసిన తర్వాత మాకు అర్థమైంది మేము వారిని కోరడం జరిగింది మొత్తం తీసివేసింది పదమూడు వందల మందిని అందులో ఫోర్ నైంటీ వన్ని తీసుకుంటామని మీరే జీవో ఇచ్చిండ్రు అందులో మళ్ళీ ఏం కోతలు పెట్టకుండా మొత్తం నాలుగు వందల తొంభై ఒక్క మందిని యథాతథంగా ఉద్యోగాలకు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది మరి ప్రభుత్వం ఆ దిశగా పాజిటివ్గా ఆలోచన చేస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అదేవిధంగా మరి చాలా హైర్ బస్సులు ఉన్నాయి చాలా కొత్త కొత్తగా ఎలక్ట్రిక్ బస్సులను ఇస్తున్నారు అందులో డ్రైవర్ల మీద ఆర్టీసీకి నియంత్రణ లేకుండా పోతున్నది అందులో డ్రైవర్లు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్టీసీ ఉద్యోగులు కాదు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వారికి మన ఆర్టీసీలో ఉండి కష్టపడి పనిచేస్తున్నటువంటి డ్రైవర్లకి అందరినీ సరి సమానంగా చూడడం కరెక్ట్ కాదు ఒకటి రెండు మీరు తీసుకునేటటువంటి హైర్ బస్సులైనా ఎలక్ట్రిక్ బస్సులైనా మన ప్రభుత్వ ఉద్యోగులే ఉండాల్సిందే ఎందుకంటే వీరికి ఉండే శిక్షణ వేరు వాళ్లకు ఉండే శిక్షణ వేరు ప్రమాదాలు జరిగినప్పుడు బాధపడడం కన్నా ఆర్టీసీలో ఉన్న అందరు అందరు డ్రైవర్లకు కూడా శిక్షణ ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఇప్పించాలి హైర్ బస్సులైనా ఎలక్ట్రిక్ బస్సులైనా మన ఉద్యోగస్తులే ఉండాలనే డిమాండ్ ఇంకోటి చేస్తూ ఉన్నాము అదేవిధంగా చాలా పెండింగ్ డ్యూస్ ఉన్నాయి చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి రావాల్సినటువంటిది వాటన్నిటిని కూడా త్వరితగతిన రిలీజ్ చేయాలి అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి అన్ని రకాల జీవోలు అన్ని రకాల ఆర్డర్లు సిద్ధంగా ఉన్నప్పటికీ ఆ అంశాన్ని పక్కకు పెట్టింది ఈ కొత్త ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేటటువంటి ప్రక్రియను మీరు పూర్తి చేయాలి దాని మీద శ్రద్ధ పెట్టి ఆలోచన చేయాలి తద్వారా ఒక సేఫ్ ప్రయాణం ప్రజలకు అదేవిధంగా భద్రమైన ఉద్యోగం ఉద్యోగస్తులకు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను Thank you. Jai Telangana. Jai Telangana. Jai Jagruti. Telangana has always been in trouble. erstwhile government tried to completely take over the corporation and make it as a part of the government. But this government has not initiated any such steps. And on top of that, 1300 employees have been removed. Unfortunately, due to very very small reasons, after the struggle of the employees, a GVO was given to take back 491 of them as it is into service. The GVO was issued in May and till date it is not taken up. So my demand with the Congress government today is the 491 employees who are dismissed should be immediately taken into consideration, they should be given their jobs and the other 1300 people who have removed, they should also be considered equally and given jobs and the major demand is that RTC as a corporation should be completely taken over by the government and they should get all the benefits of government employees. Thank you. Jai Telangana.